హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుంటే నేను కూడా బాగున్నట్లే. ఈరోజైతే మేము వారాహి అమ్మవారి గుడికి వెళ్తున్నామండి. అంటే 9 డేస్ దీక్ష అనేది నాది అయిపోయిందనమాట. నెక్స్ట్ రోజు వారాహిదేవి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుందామని వెళ్తున్నాము. సో వర్షం పడుతుంది, ఇంకా మధ్యలో వర్షం పడుతున్నప్పుడు మధ్యలో ఆక్కుంటూ అలా వెళ్తున్నాం అనమాట. లోపలికి ఉంది గుడి. ఇది మీకు ఐడియా ఉందో లేదో తెలీదు. నేనైతే ఫస్ట్ టైం అండి లైఫ్లో, నేను ఎప్పుడూ వెళ్ళలేదు వారాహిదేవి టెంపుల్కి, ఇదే ఫస్ట్ టైము. ఇంకా పూజ చేసిన తర్వాత ఆమె దర్శనం చేసుకుంటే ఇంకా చాలా మంచిదని ఇంకా మేము టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాము. టెంపుల్ అయితే వచ్చేసిందండి.
ఫైనల్గా అయితే టెంపుల్కి వచ్చేసామండి. ఇంక లైన్లో ఉన్నాము, చాలా లైన్ ఉంది. వెంటనే క్లోజ్ చేసేస్తారంట, 11 వరకు క్లోజ్ అంట. మాకు తెలియక మేము కొంచెం లేట్గా వచ్చాము. సో అయిపోయిందండి. ఇంకా కొబ్బరికాయ అనేది తీసుకుంటున్నాము. ఇంకా మా పాప అక్కడే లాలీపాప్లు ఉన్నాయని ఒకటే అల్లరి చేస్తుంది కావాలని. సో లోపలికి వెళ్ళాము, దర్శనం కూడా అయిపోయిందండి. బయటకు వచ్చాము. ఇంకా ఉంటాయి కదా అగోండి, అవన్నీ అమ్ముతున్నారు బయట. అవి కూడా నేను కొన్ని కొన్ని తీసుకున్నాను. టెంపుల్ అయితే ఇలా ఉంటుందండి, కానీ లోపలికి ఫోన్లు అలౌ చేయట్లేదు ఫోటో తీద్దామన్నా. సో అమ్మవారి దర్శనం అయితే మంచిగా అయిపోయింది, చాలా హ్యాపీగా ఉంది. ఇది వారాహి అమ్మవారి టెంపుల్ అండి. మీరు ఎవరు చూడలేకపోతే వెళ్ళండి, చాలా బాగుంటుంది. బాయ్ అండి, నచ్చితే లైక్ చేయండి.